పింగళవారి వంటింటికి స్వాగతం. ఈరోజు గంగవాయిల కూరతో పులుసు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. కావలసిన ఐటమ్స్ మీకు చూపిస్తాను. ఇది గంగవాయిల కూర అండి. మన ఆంధ్రలో దొరకదు, హైదరాబాద్ సైడ్ దొరుకుతుంది. చాలా మంచిదండి ఇది, కంటికి సో అన్నిటికీ ఆరోగ్యానికి మంచిది. ఇది సన్నగా తరిగేసుకుని సన్నగా తరుక్కుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పసుపు, ఇంగువ, ఉప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పులుపు తగ్గ చింతపండు నేను నానబెట్టేసానండి. ఆయిలు. సన్నగా తరుక్కున్న గంగవాయిల కూర అండి ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఉడక ఉడకబెట్టేయాలి ముందు ఫస్ట్. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పెట్టి ఒక పది నిమిషాలు ఉడికే వరకు ఉంచుకోవాలి. కావాల్సిన పదార్థాలు వరిపిండి అండి, ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. గంగవాయిల కూర బాగా ఉడికిపోయిందండి. గంగవాయిల కూర ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకునండి. ఇలా బాగా చక్కగా నింపేసుకుంటే పులుసు అతికినట్టుగా ఉంటుంది. మెత్తగా గంగవాయిల కూర ఉడికిపోయిందండి. ఒక చిటికెడు పసుపు, తగినంత ఉప్పు అండి, నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి, చింతపండు, నాన్న చింతపండు ఇలా పిసికేసండి వాటర్ పోయాలి. వరిపిండి వేసుకుంటే అండి దగ్గరగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. ఒక రెండు మూడు స్పూన్లు వరిపిండి వేస్తున్నాను. వాటర్ పోసుకుని వరిపిండి కలిపేసి ఇలాగ మంచి ఎక్కడ ఉండలు లేకుండా, అంటే వరిపిండి వేసుకుంటే పులుసు దగ్గర పడుతుంది. ఇది పులుసులో వేసేయాలండి. పిండి వేసాం కదండి, ఇప్పుడు కొంచెం మొత్తంలో కలుపుకుంటే పిండి కూడా కలుస్తుంది. పులుసులోకి పోపు పెట్టుకుంటాం కదండి, ఒక రెండు గరిటెలు నూనె వేసాను. ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, మనకు కావలసినంత కారం బట్టి ఎండుమిర్చి. బాగా వేగిన తర్వాత అండి ఎండుమిర్చి కూడా బాగా వేగాలి. పులుసు మరుగుతుంది, ఎండుమిరపకాయలు కూడా వేగుతున్నాయి. ఒక అర స్పూన్ ఇంగువ అండి, మంచి సువాసన వస్తుంది పులుసు. పులుసు బాగా మరుగుతుందండి. మనం వేయించుకున్న పోపు ఇందులో వేసేసుకోవాలి.
పులుసు బాగా మరుగుతుందండి. మనకు స్టవ్ కట్టేసుకోవచ్చు. గంగవాయల పులుసు రెడీ. ఈ గంగవాయల కూర అండి మన ఆంధ్ర సైడ్ దొరకదు. నేను మన హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. చాలా మంచిదండి, షుగర్లకి, బీపీలకి, ఆరోగ్యానికి, కంటికి చాలా మంచిది. నాకు చాలా ఇష్టం అండి గంగవాయల పప్పు. అన్ని రకాలు చేసుకోవచ్చు. పప్పులో వేసుకోవచ్చు, పెసరపప్పులో వేసుకోవచ్చు, కందిపప్పులో వేసుకోవచ్చు, ఇలా పులుసు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా తినండి, ఆరోగ్యం మంచిది. బాయ్. మరో వంటతో మళ్ళీ కలుద్దాం.